హలో అండి, హ్యాపీ వినాయక చవితి. అందరూ పూజ ఎలా చేసుకున్నారు? నేనైతే లడ్డు ప్రసాదం అయితే చేస్తున్నాను. అయితే అందరిళ్ళలో అత్తగారు కోడలతో పూజలు చేపిస్తారు, ఇంట్లో వంటలు చేపిస్తారు. కానీ మా అత్తగారు మాత్రం నాతో అస్సలు చేపించరు. వాళ్ళ చెల్లి చేస్తేనే తనకి ఆనందం. సర్లే, ఎవరి ఆనందం వాళ్ళది, నేనైతే అస్సలు ఫీల్ అవ్వను. కనీసం ఈ రోజు ఇలా చేయి, అలా చేయి, పూజ ఇలా చేయి అని ఏ రోజు కూడా నాకైతే చెప్పలేదు, చెప్పరు కూడా. ఎందుకో మరి నాకైతే అర్థం కాదు. వాళ్ళకి అదొక ఆనందం, వాళ్ళ చెల్లి చేస్తేనే దానికి అంతగా ఇష్టం. సరే అని నేనైతే ఏం ఫీల్ అవను. సరే ఈరోజు దీపం పెడదాము వినాయకుడి దగ్గర అంటే వినాయకుడు విగ్రహం రెండైతే ఇంట్లో పెట్టకూడదు కదా. సరే వాళ్ళు తెచ్చినది వినాయకుడి దగ్గరే నేను పెడదామని చూశాను. కానీ అక్కడ కనీసం ఇంత కూడా ప్లేస్ లేదు పెడదామని. సరే అని ప్లేట్ తీసుకొని ఇంకా అందులో కొన్ని అక్షింతలు, కొన్ని పువ్వులు అన్నీ వేసేసి ఇలా అయితే నేను చేసుకున్నాను. మరి ఇక్కడ అయితే ప్రసాదం అయితే లడ్డు అయితే పెట్టుకున్నాను. ఫ్రూట్స్ అయితే ఏమీ తెప్పించలేదు, ఎందుకంటే వాళ్ళు పెడతారు కదా ఆ దేవుడి దగ్గరే నేను ఒక దీపం పెట్టుకుందాం అని చూశాను. కానీ చూస్తే అక్కడ ప్లేస్ లేదు. సరే మా వారైతే తెల్లవారు వెళ్ళిపోతారు, నైట్ టెన్ అయితే వస్తారు, ఇంకెప్పుడు తెప్పిస్తాను ఈ మధ్యలోనే. సరే అని నేనైతే ఇలాగా మట్టి అదే పసుపుతోటి వినాయకుడిని అయితే చేసి పూజ అయితే ఇలా చేశాను. మీ ఇంట్లో కూడా మీ అత్తగారు ఇంతేనా, ఇలానే చేస్తుంటారా? మా ఇంట్లో అయితే ఇలానే చేస్తారు మా అత్తగారు అయితే. వాళ్ళైతే పూజ చేసిన తర్వాత ప్రసాదం వండి పెడతారు. నేనైతే ముందు ప్రసాదం వండి పెట్టిన తర్వాత పూజ చేస్తాను. ఇలా అయితే నేను పూజ చేశాను. మరి నా పూజ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పాలవెల్లి ఎందుకు పెట్టలేదంటే వీళ్ళు పెట్టరంట. మా అమ్మాళ్ళ ఇంట్లో అయితే పాలవెల్లి పెడతారు, పెట్టి దానికి ఫ్రూట్స్ కట్టి అలా పూజ చేస్తారు. వీళ్ళైతే ఇలానే పూజ చేస్తారు. మా అత్తగారు చేసిన పూజ చూసేయండి. నేను చేసిన పూజ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.